డాక్టర్ నాగ్ అక్షయ ఆదిత్ గారికి స్వాగతం, సుస్వాగతం. డాక్టర్ గారు చిన్న వయసులోనే హోమియోపతి రంగంలో ఎన్నో మెలకువలను నేర్చుకొని హాస్పిటల్కు వచ్చిన పేషెంట్స్ తో ఎంతో అభిమానంతో వారికి వచ్చిన జబ్బులను నయం చేస్తూ వారి దృష్టిలో మంచి పేరు తెచ్చుకోవడమే కాకుండా అతి తక్కువ సమయంలో ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పటి నుండి నెల్లూరు నగరంలో ఉండే హోమియోపతి డాక్టర్లకు సరిసమానంగా పేరు ప్రఖ్యాతలు సంపాదించారు.
నా పేరు శ్రీచందన. నాకు ఇంతకుముందు సైనస్ ప్రాబ్లం ఉండింది. ఎప్పుడైతే నేను డాక్టర్ ఆదిత్య సార్ని కలిసానో, తన హోమియో మెడిసిన్ ద్వారా నేను నా సైనస్ ప్రాబ్లం తగ్గింది. నేను ఇంకా కొనసాగుతూనే ఉంటాను. Thank you.
నా పేరు జ్యోతిర్మయ్. నేను ఆదిత్య సార్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను మోకాలు నొప్పికి. ఫస్ట్ చాలా పెయిన్ ఉంది, ఇప్పుడు కొంచెం తగ్గింది. I want to continue the same treatment.
ప్రతి డాక్టర్కి ఓర్పు, సహనం, పేషెంట్ యొక్క ఆర్థిక స్థితి గమనించడం, పేషెంట్ యొక్క జబ్బును త్వరగా నయం చేయడం, ఇలాంటి లక్షణాలు కలిగిన డాక్టర్ మన నాగ్ అక్షయ ఆదిత్.
नमस्कार, मेरा नाम स्वाति चौधरी है। पिछले 2 साल से मुझे सर्वाइकल स्पॉन्डिलाइटिस की समस्या है। मेरा नेक, बैक और शोल्डर बहुत दर्द होते थे। मैंने डॉक्टर आदित्य से अपना इलाज करवाया। मुझे कुछ ही महीनों में अच्छे रिज़ल्ट्स मिलने लग गए। अब मुझे कोई दर्द नहीं होता है। Thank you.
Doctor గారి గురించి ముఖ్యంగా పైన తెలిపిన లక్షణాలే కాకుండా జబ్బు నయం అయ్యేంత వరకు పేషెంట్స్ కి మంచి ధైర్యం చెప్పి జబ్బు నయం అయిన తర్వాత కూడా వారిని గమనించడం సార్ యొక్క ప్రత్యేకత.
ఆదిత్య గారు పరిచయం అయ్యారండి. నిజంగా నా లక్. ఆయన కొన్ని నెలలు కూడా కాదు, మేబీ 1-1.5 మంత్లోనే తను నాకు ఐబిఎస్ ప్రాబ్లం అని చెప్పేసి దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. షుగర్కి కూడా నేను ఇప్పుడు సార్ దగ్గరే హోమియో డ్రాప్స్ తీసుకుంటున్నాను. నా షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉన్నాయి.
ఎప్పుడు తుమ్ములు, దగ్గు ఉండేది, జలుబు ఉండేది. ఆ దగ్గు చూస్తే అసలు ఎలా ఉంటుందంటే కంటిన్యూస్గా 5 నిమిషాలు ఆగకుండా దగ్గు వస్తుంది. చూసేవాళ్ళు ఎవరన్నా ఈ అమ్మాయి కాసేపు చచ్చిపోద్దా అన్నట్లుగా అనిపించేది. దగ్గలేక నేను చాలా బాధపడేదాన్ని. ఈ ఆదిత్య నాకు స్టూడెంట్. ఈ బాబు డాక్టర్ చదివేటప్పుడే నాకు మందులు ఇస్తా అని చెప్పాడు. నేను అప్పుడు ఇంజక్షన్స్ ఈ వీటిలో ఉండి నేను ప్లస్ అంటే దాని గురించి అంతగా పట్టించుకోలేదు. కానీ డాక్టర్ అయ్యి తను క్లినిక్ పెట్టి తర్వాత మా ఇంటికి వచ్చి కూర్చొని నా కేస్ స్టడీ రాసుకొని, మేడం మీకు తగ్గిస్తాను అని చెప్పి నాకు మందులు ఇచ్చాడు. కరెక్ట్గా 2 నెలలు అండి, మీరు నమ్ముతారు లేదో, 2 నెలలు 3 టైప్స్ ఆఫ్ మెడిసిన్ ఇచ్చాడు. తర్వాత నుంచి ఒక మెడిసిన్ ఇచ్చాడు. ఇప్పటికి 2 సంవత్సరాల నుంచి నాకు జలుబు, దగ్గు, ఆయాసం అనేది లేదు.
ఇప్పటి వరకు చాలా గ్రామాలలో ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించి మందులు కూడా పంపిణీ చేసి డాక్టర్ గారి ఔదార్యం చాటుకున్నారు.